ఫిల్టర్ చేస్తుంది, ఫిల్టర్. ఎప్పుడు పంచుతారు అని.
ఇప్పుడు చేసింది కాక మళ్ళీ చేయలే మేము.
ఇప్పుడు చెప్పండి. ఒక్క నిమిషం. ఇది చూస్తున్నారు కదా పొయ్యి అయితే.
Happy birthday.
Happy birthday కాదు.
खत्म, bye bye, tata, good bye, गया।
Myself Yamini.
మీరందరూ ఇట్లా చూస్తే నేను ఎట్లా చెప్పేది? Hello everyone, welcome to our channel ER Yamini. పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. రేపటి నుండి అన్ని ఇది కూడా జరుగుతాయి. అయితే ఇవాళ వంట స్టార్ట్ చేసాము. మా దగ్గర వాళ్ళంతా కూడా వచ్చారు. మా అమ్మమ్మ, మా అత్త, మా పెద్దమ్మ అందరూ వచ్చి వంటలు అయితే చేస్తున్నారు. వీళ్ళందరూ నన్నే చూస్తున్నారు. అయితే మనం ఎట్లెట్లా చేస్తాము, ఏమేమి వేస్ట్ చేస్తాము అనేది చూద్దాం.
పెళ్లి కూతురికి.
ఈ లడ్డు మిక్చర్ ఎందుకు చేస్తామంటే అందరూ పెళ్ళికి వచ్చి వెళ్తారు కదా, సో వాళ్ళకి Return Gifts లాగా మనం లడ్డు మిక్చర్ అనేటివి ఇస్తాం. వాటి కోసం అనేసి మనం ఇక్కడ చేపిస్తున్నాము.
శనగలు కొట్టించి పిండి జల్లెడ పెడుతున్నారు. మా అమ్మ, మా పెద్దమ్మ, మా అత్త అందరూ కూర్చొని జల్లెడిస్తున్నారు. ఈ పొయ్యి వంట చేయడం కోసం మాత్రమే ఇప్పుడు ఇక్కడ తవ్వి చేశారు. మేమైతే ఫస్ట్ ఇట్లా మంచి శుభకార్యం కాబట్టి ఫస్ట్ పొయ్యి పైననే వంట స్టార్ట్ చేయాలి అనేసి ఇలా చేసాము.
హలో,
ఫిల్టర్ చేస్తుంది, ఫిల్టర్. ఎప్పుడు పంచుతారు అని.
పెళ్ళి అయిపోతేనే నీకు అట్లా సాంగ్యం పోతుంది. మళ్ళీ వచ్చిన వాళ్ళకి పార్సల్ పార్సల్.
ఓకే, మళ్ళీ మళ్ళీ మాకు చేసేయండి కొన్ని, మేము ఎత్తుకొని పోయేదానికి.
ఇప్పుడు చేసింది కాక మళ్ళీ చేయలే మేము.
మాకు లండన్కి ఎత్తుకొని పోయేదానికి చేసేయండి.
మేము చేయలే. నువ్వేం చేస్తావు?
చూడు,
ఇక్కడ మా మావయ్య పెళ్లి పనులన్నీ కూడా చూసుకుంటారనమాట దగ్గరుండి. సో ఇప్పుడు లేట్గా వచ్చారు, అందుకనేసి దూరం నుండి ఆగిపోయి మాట్లాడుతున్నారు.
ఎప్పుడు లేటే మీరు, ఎప్పుడు లేటే మీరు. చెప్పండి కార్తీక్, నన్ను వద్దు, అక్కడ మాత్రమే the Karthik.
స్వయంగా వంటలు చేపించుకుంటున్న పెళ్లి కూతురు Yamini.
Thank you, thank you.
Laddu కోసం జీడిపప్పు ఒలుస్తున్నారు అందరూ కూర్చొని.
మా నాన్నమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ వైఫ్ మా అత్తమ్మమ్మ, వాళ్ళకి చాలా ఇష్టం అనమాట నేనంటే. అందుకనేసే వాళ్ళు ముందుగానే వచ్చి పెళ్లి పనులన్నీ కూడా చూసుకుంటున్నారు. నేనైతే చాలా హ్యాపీ. మా చిట్టి అన్న, మా అన్న ఎక్కడుంటే అక్కడంతా ఫుల్ జోష్గా ఉంటుంది, మంచిగా జోక్స్ చేస్తూ అందరినీ నవ్విస్తూ ఉంటారు.
ఇది చూస్తున్నారు కదా, పొయ్యి అయితే రెడీ చేసుకొని స్టార్ట్ చేసాం. అయితే మన పెళ్ళి వంటలు కాబట్టి మనం ఫస్ట్ స్టార్ట్ చేసేది అంటే కట్టెల పొయ్యి మీదనే స్టార్ట్ చేయాలి అన్న దాంతో బాగా నీట్గా తవ్వి పొయ్యిని రెడీ చేసి మన్నుతో చుట్టూ కూడా తేమ చేసుకుంటూ ఉన్నారు చేసేటప్పుడు. అండ్ స్టార్ట్ చేసే ముందు పూజ చేసుకొని స్టార్ట్ చేశారు, ఎందుకంటే అంతా కూడా మంచిగా ఉండాలి కదా, సో దానికోసం.
హ్యాపీ బర్త్డే చెప్పరా.
హ్యాపీ బర్త్డే కాదు,
ఏం చెప్పాలా?
వంటల గురించి.
నాకేం తెలియదు.
అవునా?
టిఫిన్ ఏమైనా చేసావా?
టిఫిన్ ఉప్మా, పొంగల్. సరే పదా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఇదాన్ని చూస్తున్నా కదా, వంటలు అయితే చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా ఈ అంకులే అనమాట మెయిన్. మాకు ఎప్పుడు మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా వాళ్ళే వచ్చి వంటలు చేస్తారు. చూడండి చాలా నీట్గా ఒక పక్క పొయ్యి పెట్టుకొని ఇంకో పక్క స్టవ్ పెట్టుకొని బాగా నీట్గా చేస్తున్నారు. మా నానమ్మ వాళ్ళ తమ్ముడు, మా మామ, మా మామ వాళ్ళ వైఫ్, మా అత్త, ఈడ మా అమ్మ. ఆమె వచ్చి స్వాతి వెళ్ళిపోతుంది కావాలనేసి, వాళ్ళ కొడుకు వాడు జయ్యి. ఈడ మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ అక్క. ఇంకా ఇక్కడ వచ్చి మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ. అయితే ఇప్పుడు మనము వీళ్ళ
అమ్మమ్మ అంటే తెలీదా?
చెప్తా ఉన్నాం. ఇప్పుడు మనము వీళ్ళని అడిగి ఈ లడ్డు మిక్చర్ అనేది ఎందుకు చేస్తామని తెలుసుకుందాం. చెప్పమా, ఎందుకు చేస్తాం?
తినేదానికి.
ఎవరు తినేదానికి?
పెళ్ళోళ్ళ పెళ్ళికి వచ్చిన తినేదానికి.
పెళ్ళికి వస్తాను చుట్టాలందరికీ వాళ్ళకి పెట్టద్దా?
మళ్ళా
బంధువులకు అందరికి ఇచ్చేదమ్మా. పెళ్ళి అంటే స్వీట్లతోనే కదా, అందుకు స్వీట్ చేసేది.
అందుకు
తిల్లాడు పెట్టి అది ఒలుచో.
పాపం అన్న ఒల్చు అని చెప్తే అన్నకే ఒల్చే పని పెట్టారు.
చూసారు కదా, పొద్దున లడ్డు అయితే స్టార్ట్ చేసేది అయితే చూసాము. అయితే నాకు కొంచెం నిద్ర వస్తుంటే కాసేపు అలా పడుకొని వద్దాం అనేసి వెళ్ళా. వచ్చేటప్పటికి మొత్తం లడ్డూలు అంతా చేసేస్తున్నారు. నేనైతే ఇప్పటి వరకు ఇంత హడావిడిగా ఎప్పుడు చూడలేదన్నమాట. మా ఇంట్లో చాలా సంతోషంగా ఉంది. నేను లడ్డు ఎప్పుడు చేయలేదు. నా పెళ్లి కోసం నేను కూడా ఒక లడ్డు చేద్దాం అనుకుంటున్నాను. రండి.
అంతే చేసేది.
నా చేయి కూడా సరిపోవట్లేదు లడ్డు సైజుకి. అవునా మామ? అంతేనా?
ఇంకా అందరూ ఉంది కదా రాని.
ఓకేనా?
అంతే, ఓకే బాయ్.
నా లడ్డు అయితే రెడీ అయిపోయింది. పెద్దయ్యా చూపి సరిపోతాయి పెద్దయ్యా, సరిపోతాయి. సరే.
లడ్డు అయితే కింద చేస్తున్నారు. అయితే మిక్చర్ కోసం తెల్లగడ్డ దంచమని పంపించారు. అయితే మనం ఇప్పుడు తెల్లగడ్డని అలా అలా దంచుకుందాం. బేసిక్గా మిక్సీలో పట్టేసేయచ్చు అనమాట, జస్ట్ అట్లా పల్స్లో పెట్టి. బట్ దంచుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి దంచుతున్నాం మేము.
నా పెళ్ళిలో చేసే మిక్చర్కి నేనే తెల్లగడ్డ దంచుతాననేసి నేను ఎప్పుడు అనుకోలేదు. కానీ అందరూ అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తేనే కదా అవుతుంది అనేసి నేను కూడా అలా వచ్చి ఒక చెయ్యి వేసాను. పనులు అయితే చాలా మంచిగా జరుగుతున్నాయి, అందరూ వచ్చి చేస్తున్నారు, అదే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎంత హ్యాపీగా పెళ్ళి పనులు జరిగి ఎంత హ్యాపీగా పెళ్ళి జరిగితే లైఫ్ అంతా కూడా అంత హ్యాపీగా ఉంటాము అనే ఒక నమ్మకం అయితే ఉందన్నమాట మా అందరిలో. సో మేము ప్రతి ఒక్క పని కూడా హ్యాపీగా చాలా మంచిగా జరగాలి, ఎప్పటికీ బాగుండాలి అన్న దాంతోనే చేస్తున్నాము. అంటే బాధ, ఏడుపు, చిన్న చిన్న కోట్లాట్లు ఇవంతా ఏమీ లేకుండా చాలా ప్రశాంతంగా జరుగుతున్నాయి.
మా పెద్దనాన్న, మా అత్త, మా అమ్మమ్మ, మా పెద్దమ్మ, ఇంకా అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఏమైనా కూడా మనం ఎప్పుడు మనం మనమే ఉండి అలా అప్పుడప్పుడు ఇట్లా రిలేటివ్స్ అంతా వచ్చి మనతోనే ఉంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. మేబీ నేను <laughs> మిస్ అవుతానేమో సమ్ ఫంక్షన్స్. ఇలా కొన్ని కొన్ని దంచుకోవాలి, ఎందుకంటే లైట్గా కనిపించాలన్నమాట తెల్లగడ్డ. మరీ నున్నగా దంచేసామంటే బాగుండదు, కలిసిపోతుంది ఎక్కువ. పెళ్ళి అంటే లగ్నపత్రిక రాసుకున్నప్పటి నుండి అసలు నాన్ వెజ్జే తినడం లేదు కాబట్టి వెజ్లో మనము ఇట్లా తెల్లగడ్డలు అలా దంచేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది. ఆ ఫీల్తోనే పొట్ట నిండిపోతుంది.
ఇట్లా మీ ఇంట్లో కూడా ఫంక్షన్స్కి లడ్డు మిక్చరే చేసుకుంటారా, లేక ఇంకేమైనా స్పెషల్స్ చేసుకుంటే కామెంట్ చేయండి. మాకైతే పెళ్ళి అనగానే మెయిన్ లడ్డు మిక్చర్ అనమాట. అంటారు కదా పప్పు అన్నం లడ్డు అనేసి, అట్లా స్వీట్ అంటేనే లడ్డు చేస్తాము. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇచ్చి పంపిస్తూ ఉంటాము లడ్డు మిక్చర్. ఇంకా కొంతమంది రాకున్నా కూడా ఎవరైనా వెళ్తూ ఉంటే అలా, లేదా మనం మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళేటప్పుడు అట్లా ఇస్తూ ఉంటాం. తెల్లగడ్డ దంచడం అయితే కంప్లీట్ అయిపోయింది. దీన్ని అయితే మనం కిందికి తీసుకెళ్ళిపోదాం. అంకుల్ తెల్లగడ్డ మిక్చర్కి
దాంట్లో పెట్టమ్మా.
దీంట్లోనా? ఇవేనా మిక్చర్కి? దా తిందాం రా. ఎట్లుందో చెప్పండి వంటలు.
బాలే.
నువ్వు చెప్పమా ఎట్లుంది మా? నేనే చేసింది, నేనే చేసింది.
నువ్వు చేసావా?
బాగుందా? తిన్నా ఇందాకే. లక్ష్మణ్ ఎట్లా జరుగుతున్నాయి పనులు?
ఏదో అట్లా జరుగుతున్నాయి హడావిడిగా.
రసం చూస్తున్నారు కదా, మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. అంతా మిక్స్ చేశారు. ఇంకా లడ్డూస్ కూడా రెడీ అయిపోయి దొండి బుట్టలలో అయితే పెట్టేసాము. ఇలానే ప్రతి ఒక్క రోజు కూడా ప్రతి ఒక్క పని కూడా మంచిగా జరగాలనేసి అయితే మీరు బ్లెస్ చేయండి. అండ్ నా వీడియోస్ అయితే చూస్తూనే ఉండండి. ఇంకా పెళ్ళి వీడియోస్ అన్నీ కూడా పెడుతూ ఉంటాను. Thank you for watching.